తెలుగు అకాడమీ నుండి సమానత్వం వైపు ఈ లెసన్ పౌరశాస్త్రంలో నుంచి ఈ లెసన్లో ఇచ్చిన క్వశ్చన్స్ చూద్దాం. భారత జాతీయ తొలి మహిళా వైద్యురాలు ఆనందీబాయి జోషి. భారతదేశ తొలి మహిళా వైద్యురాలు ఎవరంటే ఆనందీబాయి జోషిని వైద్య విద్యను అభ్యసించేలా, చదివేలా ప్రేరేపించినది ఒక సంఘటన ఆమె జీవితాన్ని ప్రేరేపించింది. అదేంటంటే తనకు పుట్టిన మగబిడ్డ 10 రోజులకే మరణించడం. తనకు పుట్టిన మగబిడ్డ 10 రోజులకే మరణించడంతో తను వైద్య విద్య చేయాలి అని ఆ ప్రేరణ పొందింది ఆ సంఘటన నుంచి. తను మెడిసిన్లో డాక్టరేట్ ఎప్పుడు పొందింది అంటే 1986లో డాక్టర్ ఆఫ్ మెడిసిన్ను పొందింది. ఆమెని ప్రేరేపించిన సంఘటన తనకు పుట్టిన బిడ్డ 10 రోజులకే చనిపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, అంటరానితనంను నిషేధించిన రాజ్యాంగ ప్రకరణ ఆర్టికల్ 17. ఆర్టికల్ 17 వచ్చేసి అంటరానితనం నిషేధం గురించి తెలియజేస్తుంది. సంఘ సంస్కర్తలు ఎవరెవరు అంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్, రాజారాం మోహన్ రాయ్, పండిత రమాబాయి, దయానంద సరస్వతి. ఆంధ్ర నుంచి సంఘ సంస్కర్తలు ఉన్నారు, అది ఇంకో క్వశ్చన్లో ఉంది. రవి అనే 18 సంవత్సరాల వ్యక్తి విజయవాడలో చదువుతున్నాడు. అతడిని ఒక రోజున కాలేజీలో నీవు పల్లెటూరు వాడవు, నీ భాష అలాగే ఉంది అని కొందరు ఏడిపించారు. ఇది ఏ రకమైన వివక్ష? నువ్వు పల్లెటూరు వాడివి, నీ భాష అలా ఉంది అని ఏడిపించడం ఏ రకమైన వివక్ష అంటే భాషా వివక్ష. కులం గురించి అనలేదు, కులం గురించి అంటే కుల వివక్ష, భాష గురించి అన్నారు కాబట్టి భాషా వివక్ష. వారసత్వంగా వచ్చిన ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కు కల్పించిన రాష్ట్రాల్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. వారసత్వంగా వచ్చిన ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కు కల్పించిన రాష్ట్రాలలో మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో పొలం పని చేసే వారిలో ప్రతి 10 మందిలో 8 మంది స్త్రీలే. ఈ వాస్తవం దేనిని సూచిస్తుంది అంటున్నారు. వ్యవసాయం పని చేసే వాళ్ళలో 10 మందిలో 8 మంది స్త్రీలు ఉంటున్నారు. నిజమే కదా, కలుపు తీయడానికి, నాట్లకి, ప్రతిదానికి స్త్రీలే ఎక్కువ మంది ఉంటారు. ఇది దేనిని సూచిస్తుంది అంటే వ్యవసాయ పనులు ఎక్కువగా స్త్రీలే నిర్వహిస్తుంటారు. వ్యవసాయం చేసేది పురుషులే అయినా చేయించే పనులు, వ్యవసాయ పనులు ఎవరు చేస్తుంటారు ఎక్కువగా అంటే స్త్రీలే చేస్తుంటారు.
దివ్యాంగుల పట్ల వివక్షతను రూపుమాపేందుకు ఇటీవల పార్లమెంట్ ఆమోదించిన భారత ప్రభుత్వ చట్టం ఏది అంటే పీడబ్ల్యూడి చట్టం, పర్సన్ విత్ డిసేబిలిటీ చట్టం 2016. సుస్థిరాభివృద్ధిని సాధించాలంటే ముఖ్యంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలను నిర్మూలించాలి. భారతీయ సంఘ సంస్కర్తల పితామహుడు రాజారాం మోహన్ రాయ్. 6 నుంచి 14 సంవత్సరాల వయస్సు కలిగిన బాలబాలికలకు అందరికీ ఉచిత నిర్బంధ విద్య కల్పించాలని తెలిపే రాజ్యాంగ నిబంధన ఏది అంటే 6 నుంచి 14 సంవత్సరాలు 21A. సతీ నిషేధ చట్టం 1829. Next question, Dayananda Saraswati Arya సమాజాన్ని స్థాపించాడు. ఎప్పుడు? 1875. దయానంద సరస్వతి ఆర్య సమాజం. రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజం. బ్రహ్మ సమాజం 1829. సతీ నిషేధ చట్టం 1829. బ్రహ్మ సమాజం 28. బ్రహ్మ సమాజం స్థాపించిన తర్వాత సతీ నిషేధ చట్టం వచ్చింది. కందుకూరి వీరేశలింగం హితకారిణి సభ 1905. ఆత్మారాం పాండురంగ ప్రార్థనా సమాజం 1867. 1867 ప్రార్థనా సమాజం, ఆత్మారాం పాండురంగ, కందుకూరి వీరేశలింగం హితకారిణి, రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజం, దయానంద సరస్వతి ఆర్య సమాజం. దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను కల్పించే రాజ్యాంగంలోని భాగం రాజ్యాంగ ప్రవేశిక. మన అందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అర్థం చేసుకోవడానికి అందరం సమాన అవకాశం కలిగి ఉన్నాం. ఈ వాక్యాన్ని అన్నది ఎవరు అంటే ఏపీజే అబ్దుల్ కలాం. ఏ బుక్లో ఈ వాక్యాన్ని ఇలా అన్నారు అంటే Wings of Fire. Wings of Fire అనే పుస్తకంలో అబ్దుల్ కలాం గారు ఇలా అన్నారు, మనందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అర్థం చేసుకోవడానికి అందరం సమాన అవకాశం కలిగి ఉన్నాం అన్నారు APJ Abdul Kalam Wings of Fire పుస్తకంలో. కుల నిర్మూలన అనే పుస్తకం బిఆర్ అంబేద్కర్. My truth వచ్చేసి Indira Gandhi. My experiment with truth వచ్చేసి మహాత్మా గాంధీ. My truth వచ్చేసి ఇందిరాగాంధీ. 2016వ సంవత్సరంలో బ్రెజిల్లోని రియో డి జనీలో పురుషుల హైజంప్ బంగారు పథకం సాధించినది మరియప్పన్ తంగవేలు. మరియప్పన్ తంగవేలు. లింగ వివక్ష, బాల్య వివాహాలు, కుటుంబ నిరాదరణ. లింగ వివక్ష, బాల్య వివాహం, కుటుంబం చేత నిరాదరణ, పేదరికంను అధిగమించి నారీ శక్తి పురస్కారంను అందుకున్న స్త్రీ ఎవరు అని. పేదరికము, లింగ వివక్ష, కుటుంబ నిరాదరణ, పేదరికం అన్నిటినీ అధిగమించింది సింధుతాయి.
నారీశక్తి పురస్కారం సింధుతాయి. కుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తుల్లో అత్యంత ప్రముఖుడు బిఆర్ అంబేద్కర్. కుల అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అంబేద్కర్. అంబేద్కర్ చదువును కొనసాగించడానికి ఏ దేశానికి వెళ్ళాడు అంటే ఇంగ్లాండ్. దళితుడు అనగా ఏమిటి అంటే విరిగిన, అదే బ్రోకెన్, విరిగిన లేదా బ్రోకెన్.